హాయ్ అండి, welcome back to healthy Telugu cooking channel. ఈరోజు మీకు చాలా టేస్టీ అండ్ హెల్దీ అయినటువంటి చాలా సింపుల్గా అందరి కోసం మన ఇంట్లో రెడీ చేసుకునేటటువంటి gummadi halwa ఏ విధంగా చేయాలో మీకు చూపించడానికి ముందుగా ఒక చిన్న గుమ్మడికాయ తీసుకున్నాను. దాన్ని నేను ఈ విధంగా కట్ చేసి మీకు చూపిస్తున్నాను. అందులో ఉన్నటువంటి గుజ్జు అలాగే ఇత్తనాలు కూడా నేను తీసుకున్నాను. ముందుగా గుమ్మడికాయ పైన ఉన్నటువంటి చెక్క అంతా కూడా నేను తీసేసుకొని ఈ విధంగా గుజ్జుతో సహా నేను తురిమేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇది చేయటం చాలా ఈజీ. మనకి గుమ్మడికాయ అనేది హెల్త్ కూడా చాలా మంచిది. ఇప్పుడు తురిమినటువంటి ఈ తురుముతోటి నేను చక్కటి హల్వా అనేది రెడీ చేయడానికి ముందుగా ఒక ప్యాన్ తీసుకున్నాను. ఈ ప్యాన్లో అనేది నేను కొంచెం నెయ్యి అనేది నేను తీసుకుంటున్నాను. నేను తీసుకుంటున్న నెయ్యి అయితే ఆవు నెయ్యి. ఈ ఆవు నెయ్యి నేను ఎందుకు తీసుకున్నాను అంటే పిల్లలకి హెల్త్ కూడా చాలా మంచిదని నేను తీసుకుంటున్నాను. ఇది పిల్లలకి పెట్టేటప్పుడు ఎంతో ఇష్టంగా తింటారు, చాలా టేస్టీగా చాలా బాగుండిద్ది. కొంతమంది గుమ్మడికాయ తినడం వల్ల మనకి మోకాలు నొప్పులు, నడుము నొప్పులు వస్తాయని చెప్పేసి అంటుంటారు. కానీ అలాంటిది ఏమీ ఉండదు. గుమ్మడికాయ మన హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు నేను కాగినటువంటి ఆ నేతిలో నేను ఇప్పుడు కాజు, బాదం, కిస్మిస్ వీటన్నిటిని కూడా నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి ఎక్కువగా మాడిపోకుండా మనకి చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని తీసి పక్కన పెట్టుకొని ముందుగా తురిమి పక్కన పెట్టుకున్నటువంటి గుమ్మడి తురుమును కూడా ఇందులో తీసుకుని నేను చక్కగా ఫ్రై చేసుకుంటాను. ఇదైతే మనకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఎలాంటి వాళ్ళైనా సరే సింపుల్గా చేసుకోవచ్చు. చేసుకోవడం చాలా ఈజీ, టేస్ట్ అయితే సూపర్గా ఉండిద్ది. ఇప్పుడు నాకు ఇవన్నీ కూడా ఫ్రై అయిపోయినాయి. అదే నేతిలో నేను ఇప్పుడు ఈ గుమ్మడి తురుమును కూడా వేసి నేను ఒక ఫైవ్ మినిట్స్ అనేది నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఈ గుమ్మడి తురుము ఈ విధంగా తురుముకోవటం వల్ల మనకి హల్వా అనేది త్వరగా మనకి కుక్ అయిపోయి చాలా అంటే చాలా బాగుండిద్ది. ఇప్పుడు దీన్ని కూడా నేను తీసుకున్నాను. అంతా కూడా కలిపేసుకుని మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అనేది నేను ఉడికించుకుంటాను. అప్పుడు నాకు త్వరగా అంటే త్వరగా ఇది హల్వా అనేది రెడీ అయిపోయింది. చూడండి, అంతా కూడా నేను కలుపుకుంటున్నాను. మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, చక్కగా ఉడికిపోయింది. ఈ విధంగా ఉడికిపోయిన దాంట్లోకి నేను బెల్లం అనేది నేను తీసుకుంటాను. నాకైతే మూడు కప్పుల గుమ్మడి తురుముకి నేను ఒక కప్పు బెల్లం తీసుకుంటున్నాను. ఎందుకంటే ఎక్కువగా తీపి ఇష్టపడే వాళ్ళైతే ఎక్కువ తీసుకోవచ్చు. మూడు కప్పుల తురుముకి ఒక కప్పు బెల్లం అనేది తీసుకోవటం వల్ల మనకి ఎక్కువ తీపి అనేది అనిపించదు. చాలా అంటే చాలా బాగుండిద్ది. మీరు తీపి ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే ఎక్కువగా తీసుకోండి. ఇప్పుడు నేను ఈ బెల్లాన్ని కూడా తీసుకోండి. నేను చక్కగా నేను అనేది మొత్తము కూడా కలిపేసుకొని నేను ఒక టెన్ మినిట్స్ వరకు కూడా నేను దీన్ని చక్కగా నేను ఉడికించుకుంటాను. మనకి గుమ్మడిలో పీచు అనేది ఎక్కువగా ఉండేది. డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకైతే ఈ పీచు తినడం వల్ల చక్కగా డైజెషన్ ప్రాబ్లం అనేది ఉండదు. అలాగే దీంట్లో ఏంటంటే వాటర్ ఎక్కువగా ఉండటం వల్ల మన హెల్త్కి కూడా చాలా అంటే చాలా మంచిది. అలాగే దీంట్లో ఫైబర్ ఉండిద్ది. ఈ ఫైబర్ వల్ల ఏంటంటే మనం ఎక్కువగా వెయిట్ ఉంటే ఆ వెయిట్ లాస్ అనేది అంటే వెయిట్ పెరగకుండా చక్కగా హెల్ప్ చేస్తుంది. వెయిట్ లాస్ కూడా అవుతారు. చూడండి, నాకు ఒక పది నిమిషాల తర్వాత నాకు ఈ విధంగా రెడీ అయిపోయింది. ఇప్పుడు వీటన్నిటిని కూడా నేను ఇంకొకసారి కలిపేసుకొని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి కాజు, బాదం, కిస్మిస్ అయితే నేను తీసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని కూడా నేను కలిపేసుకుంటున్నాను. ఈ విధంగా కలుపుకున్న తర్వాత నెయ్యి ఇంకొంచెం యాడ్ చేస్తానండి. ఎందుకంటే ఎక్కువగా నెయ్యి వేయటం వల్ల చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను ఎక్కువ అంటే ఎక్కువ తీసుకోవట్లేదు, ఒక మూడు స్పూన్ల నెయ్యి అయితే నేను తీసుకుంటున్నాను. మరలా ఈ నెయ్యి అంతా కూడా మనకి ఇంకొంచెం చిక్కబడేంత వరకు కూడా మనము ఈ హల్వాని మనం ఇంకొంచెం సేపు ఉడికించుకున్నట్లయితే మనకి చక్కటి హల్వా అనేది రెడీ అయిపోయింది. స్మెల్ అయితే సూపర్గా వస్తుంది. ఇది పిల్లలు కానీ పెద్దలు కానీ ఎలాంటి వాళ్ళైనా సరే తీసుకోవచ్చు. దీని టేస్ట్ అయితే సూపర్గా ఉండిద్ది. చూడండి, ఇప్పుడు వీటన్నిటిని కూడా నేను ఇంకొకసారి కలిపేసుకుంటున్నాను. కలిపేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ తాగిన తర్వాత నేను సర్వ్ చేసుకుంటాను. ఈ గుమ్మడి అనేది ఎన్నో ప్రయోజనాలు కలిగినటువంటి ఒక మెడిసిన్ కాబట్టి ఎలాంటి వాళ్ళైనా సరే తీసుకోవచ్చు. అలా అని ఎక్కువ నొప్పులతో బాధపడే వాళ్ళైతే తక్కువగానే తీసుకోండి. ఇది తీసుకోవడం వల్ల తీసుకోవడం వల్ల మన హెల్త్కి చాలా మంచిది కాబట్టి మీరు ట్రై చేయండి, తినండి, హెల్తీగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్ నాకు తెలియచేయండి.